Hi, welcome to Mister Praveen Network. Narasaraopet parliament సెగ్మెంట్లో ఉన్న ఒక కీలకమైన నియోజకవర్గం chilakaluripet. chilakaluripet అంటే మీకు అందరికీ గుర్తొచ్చేది మంత్రి విడదల రజని. అయితే chilakaluripet గురించి ఒకసారి చెప్పుకోవాలి. డీటెయిల్డ్గా మాట్లాడుకుంటే chilakaluripet మొత్తం ఇక్కడ మూడు మండలాలు ఉన్నాయి. ఒకటి నాదెండ్ల, రెండు ఎడ్లపాడు, మూడు chilakaluripet. ఈ మూడు మండలాల్లో సుమారు రెండు లక్షల ఇరవై ఐదు వేల వరకు ఓటర్లు అయితే ఉంటారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత ఐదు సార్లు తెలుగుదేశం పార్టీ గెలిస్తే అందులో మూడు సార్లు ప్రత్తిపాటి పుల్లారావే గెలిచారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు మూడు సార్లు ప్రత్తిపాటి పుల్లారావే గెలిచారు. రెండు వేల నాలుగులో మాత్రం కాంగ్రెస్ రెబల్ అభ్యర్థిగా మర్రి రాజశేఖర్ బరిలో దిగారు. మర్రి రాజశేఖర్ గెలిచారు. కాకపోతే పుల్లారావు మీద గెలిచారు. కేవలం రెండు వందల పన్నెండు ఓట్లు మాత్రమే తేడాతో గెలిచారని చెప్పొచ్చు. తర్వాత రెండు సార్లు కూడాను మర్రి రాజశేఖర్ని, అది రివర్స్ అయింది, మర్రి రాజశేఖర్ని ప్రత్తిపాటి పుల్లారావు ఓడించారు. ప్రత్తిపాటి పుల్లారావు ఓడించడమే కాదు, మంత్రిగా కూడా ఈయన పనిచేశారు. రెండు వేల తొమ్మిదిలో ఇక్కడ కీలక పరిణామం ఏంటంటే పీఆర్పీ తరపున ఇప్పుడు వైసీపీ ఫైర్ బ్రాండ్ పోసాని కృష్ణమురళి ఆయన అయితే అక్కడి నుంచి పోటీ చేశారు. కేవలం పద్నాలుగు వేల రెండు వందల పైచిలుకు ఓట్లు అయితే సాధించారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ముగ్గురు కూడాను కమ్మ సామాజిక వర్గ నేతలే బరిలో దిగారు. అసలు ఇక్కడ సామాజిక వర్గాల ప్రభావం ఎలా ఉంటుందంటే ముఖ్యంగా కమ్మ అలాగే ముస్లిం ఓటర్లు ఎక్కువగా ఉంటారు. ముస్లిం ఓటర్లు కానీ కమ్మ ఓటర్లు కానీ ఎవరి వైపు అయితే మొగ్గు చూపుతారో వాళ్లే ఇక్కడ గెలిచే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. సామాజిక వర్గాల సమీకరణాల ప్రకారం ఇక్కడ ఇప్పుడే చెప్పాను, కమ్మ అలాగే ముస్లిం ఓటర్లు అధికంగా ఉంటారు. ఈ కమ్యూనిటీల తర్వాత కాపు ఉంది, అలాగే మాల, మాదిగ, అలాగే వైశ్య ఓటర్లు కూడా ఉంటారు. ముస్లింలు ఎక్కువ శాతం గత ఎన్నికల్లో వైసీపీతో, అంతకుముందు కాంగ్రెస్తో ర్యాలీ అయ్యారు, తర్వాత వైసీపీతో వైపు మొగ్గు చూపారని చెప్పొచ్చు. రెండు వేల పంతొమ్మిదిలో కమ్మ సామాజిక ఓటర్ల చీలిక వల్ల బీసీ ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందిన విడదల రజని ఇక్కడ ఎన్నికయ్యారు. ఓవరాల్ గా చూసుకుంటే ఇప్పటి వరకు ఎన్నికల చరిత్ర చూసుకుంటే ఒకటి అర సందర్భాల్లో తప్పితే మిగిలిన అన్ని సార్లు కూడాను కమ్మ సామాజిక వర్గానికి చెందిన నేతలు ఇక్కడ గెలుస్తూ వచ్చారు. చిలకలూరిపేట నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ కూడా చాలాసార్లు గెలిచింది. కాంగ్రెస్ ముఖ్య నేతగా అప్పుడు సోమేపల్లి సాంబయ్య ఉండేవారు. ఆరు సార్లు పోటీ చేసి మూడు దాదాపు మూడు సార్లు అనుకుంటారు, మూడు సార్లు గెలిచారు. మూడు సార్లు గెలిచిన ఈ సోమేపల్లి సాంబయ్య అల్లుడే మర్రి రాజశేఖర్. ప్రస్తుతం ఆయన ఎమ్మెల్సీగా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో విడదల రజనీకి టికెట్ ఇచ్చినప్పుడు మర్రి రాజశేఖర్కి ఎమ్మెల్సీ ఆఫర్ చేశారు. కాకపోతే చాలా కాలం తర్వాత మర్రి రాజశేఖర్కి అయితే ఎమ్మెల్సీ ఇచ్చారు. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు అయితే మీకు అందరికీ తెలిసిందే. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అప్పుడే వచ్చిన విడదల రజని ఎన్నికయ్యారు. అప్పట్లో ఏంటంటే ప్రస్తుతం వైసీపీ ఇన్ఛార్జిగా ఎవరినైతే నియమించారో మల్లెల రాజేష్ నాయుడు, మల్లెల రాజేష్ నాయుడు చివరి నిమిషంలో అక్కడ వైసీపీకి జంప్ అయి హ్యాండ్ ఇవ్వడంతో అక్కడ తెలుగుదేశం పార్టీకి దెబ్బ పడిందని చెప్పొచ్చు. ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యేగా విడదల రజని ఉన్నారు. విడదల రజని మీద తీవ్రమైన వ్యతిరేకత ఉందనేది పలు సందర్భాల్లో పలు వేదికల మీద నేను చెప్పాను. అదే వ్యతిరేకత అనేది ఆమె కొంప ముంచింది. రాష్ట్రంలో అధికంగా వ్యతిరేకత ఎదుర్కొంటున్న వైసీపీ ఎమ్మెల్యేల్లో విడదల రజని ముందంజలో ఉంటారని చెప్పొచ్చు. తాజా పరిణామం కూడా మీకు అందరికీ తెలుసు. ఇక్కడ చిలకలూరిపేటలో ఆమె మీద తీవ్రమైన వ్యతిరేకత ఉందన్న కారణంతో ఆమెని గుంటూరు వెస్ట్ నియోజకవర్గానికి అయితే పంపించారు. అక్కడ కాపు ప్రాబల్యం ఉంది. ఎందుకంటే రజనీ భర్త కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి అక్కడ కాపు ప్రాబల్యం ఉంది కాబట్టి అక్కడికి పంపించడం జరిగింది. అయితే వాస్తవానికి ఆమె మీద ఉన్న వ్యతిరేకత కారణంగా ఆమెకి టికెట్ నిరాకరించిన ఆ పెద్దగా ఆశ్చర్యపోనక్కర్లేదు. నిజానికి అదే జరిగేది. కాకపోతే సీఎంఓ అండదండలు ఆమెకి పుష్కలంగా ఉన్న కారణంగానే ఈ వరుస పరిణామాలు ఆమెకి లాభించాయని చెప్పొచ్చు. సిట్టింగ్ వైసీపీ ఎమ్మెల్యే ఆమె మీద ఎందుకు తీవ్రమైన వ్యతిరేకత వ్యక్తం అయిందంటే ప్రజలకు అందుబాటులో ఉండరు. ఎవరు ఫోన్ చేసినా అసలు ఆ ఫోన్ నెంబరే ఎవరి దగ్గర ఉండదు. ఒకటి నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే ప్రతి పనికి రేటు కడతారు అనే విమర్శలు అయితే వెల్లువెత్తాయి. దానికి తోడు అనతి కాలంలోనే అవినీతి ఆరోపణలు తీవ్రంగా ఇక్కడ గుప్పుమన్నాయని చెప్పొచ్చు. తర్వాత ముఖ్యంగా వైరి వర్గం నేతల్ని ఆమె అరెస్ట్ చేయించడం, వాళ్ళ మీద ప్రతీకారేచ్ఛతో రగిలిపోవటం అనేది ఇక్కడ చాలామంది నేతలకైతే రుచించలేదు. దానికి తోడు సొంత పార్టీలోనే మర్రి రాజశేఖర్ వర్గం నుంచి ఆమెకి తలనొప్పులు అయితే ఉండేవి. ఇక్కడ ఆధిపత్య పోరు, నిత్యం ఆధిపత్య పోరు అయితే కొనసాగేది. మరోవైపు నుంచి వైసీపీ ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు వర్గం నుంచి కూడాను ఈమెకు పొసిగేది కాదు. చుట్టుపక్కల భౌగోళిక పరిస్థితులు తీసుకుంటే ఇక్కడ ఎక్కువగా వ్యవసాయ ఆధారిత కుటుంబాలు ఉంటాయి. వ్యవసాయం అంటే ముఖ్యంగా వాణిజ్య పంటలు, పత్తి, మిరప ఇలాంటి వాణిజ్య పంటలు అయితే ఇక్కడ ఎక్కువగా పండిస్తారు. రూరల్ ప్రాంతంలో వ్యవసాయ ఆధారిత కుటుంబాలు కాబట్టి అక్కడ సాగునీటి సమస్యలు కొన్ని ఉంటే ఉండొచ్చు. కానీ ముఖ్యంగా చిలకలూరిపేట టౌన్లో అయితే మాత్రం ఏ ప్రభుత్వం హయాంలోనైనా పెద్దగా అభివృద్ధి చెందలేదు, సమస్యల పరిష్కారానికి నోచుకోలేదని చెప్పొచ్చు. ముఖ్యంగా డ్రైనేజ్ సమస్యలు, అలాగే పారిశుద్ధ్య లోపము, దానికి తోడు ఇరుకు రోడ్లు, ఈ సమస్యల పరిష్కారానికి అయితే మాత్రం వైసీపీ ప్రభుత్వం ఎలాంటి చొరవ చూపించలేదనేది గట్టిగా చెప్పొచ్చు. మళ్ళీ విడదల రజని విషయానికి వచ్చేసరికి ఆమె ఎక్కడ ఫేమస్ అయ్యారంటే ఆమె చంద్రబాబు నాటిన సైబరాబాద్ మొక్క అంటూ ఆమె ఫేమస్ అయ్యారు. తర్వాత విచిత్రంగా ఏంటంటే ఇక్కడ వాస్తవానికి ఆమెను కూడా రాజకీయాల్లోకి తీసుకొచ్చింది పుల్లారావు అని చెప్తారు. మరి ఇది ఎంతవరకు వాస్తవం? కానీ అయితే పుల్లారావు విషయంలో కూడాను తక్కువ అంచనా వేయటానికి లేదు. తొంభై తొమ్మిది, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు వరకు ఓకే, కానీ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదికి వచ్చేసరికి మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు కూడాను తీవ్రమైన వ్యతిరేకత ఆయన కూడా మూటగట్టుకున్నారు. కాకపోతే ఈమెతో పోలిస్తే ఆయన వ్యతిరేకత పెద్దగా ఉండదు అనేది స్థానికులు ఎవరైనా చెప్తారు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ హయాంలో వ్యతిరేకత మూటగట్టుకున్నారు కాబట్టి చేదు ఫలితాలను అయితే చవి చూశారు. తాజాగా హైదరాబాద్ రియల్టర్ భాష్యం డెవలపర్స్ అధినేత భాష్యం ప్రవీణ్ కూడా ఇక్కడ టికెట్ కోసం తీవ్రంగా ఆశించారు. చాలా కార్యక్రమాలు కూడా చేపట్టడానికి ప్రయత్నించారు. కాకపోతే ఇక్కడ టికెట్ కోసం ఆశించి భంగపడ్డారని చెప్పొచ్చు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధిష్టానం అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ప్రయోగాలు చేసే ఆలోచనలు అయితే లేదు. భాష్యం ప్రవీణ్ మరో నియోజకవర్గం కోసం అన్వేషిస్తున్నట్లయితే తెలుస్తోంది. ఇప్పటికే వెతుకులాట ప్రారంభించారు ఆయన. స్థానికంగా టీడీపీ శ్రేణులు చాలా ఆత్మవిశ్వాసంతో ఉన్నాయి, కసితో కూడా పనిచేస్తున్నాయని చెప్పొచ్చు. దానికి ఒక ఉదాహరణ ఏంటంటే చంద్రబాబు అరెస్ట్ తర్వాత భారీగా అక్కడ స్వచ్ఛందంగా తరలి వచ్చారు. అది కళ్ళారా అందరూ చూశారు. జనసేనకైతే two to three percent vote షేరే కనిపిస్తోంది. ప్రస్తుతం మళ్ళీ వైసీపీకి వచ్చేసరికి వైసీపీ ప్రస్తుత ఇన్ఛార్జి మల్లెల రాజేష్ నాయుడు. మల్లెల రాజేష్ నాయుడు ఎమ్మెల్యే స్థాయి అభ్యర్థి కాదు అనేది ప్రస్తుతం అక్కడ ప్రచారం అయితే ఉంది. ఎందుకంటే అదే ప్రస్తుతం హాట్ హాట్ చర్చ, డిబేట్ అయితే నడుస్తోంది. వైసీపీ చివరి నిమిషంలో ఎమ్మెల్యే అభ్యర్థిని మార్చినా ఆశ్చర్యపోనక్కర్లేదనేది మన అంచనా. ఎందుకంటే ఇక్కడ ప్రత్తిపాటి పుల్లారావును ఢీకొట్టే స్థాయిలో మల్లెల రాజేష్ నాయుడు లేరు అనేది ఇక్కడ స్థానికంగా జరుగుతున్న చర్చ. ప్రస్తుతానికైతే మాత్రం మెజారిటీ పంచాయతీల్లో తెలుగుదేశం పార్టీ బలంగా ఉంది. ముఖ్యంగా మంత్రి విడదల రజని వైఖరి కారణంగా ఇటు వైసీపీ నష్టపోయింది. అలాగే తెలుగుదేశం పార్టీ కూడా కేవలం ఆమె వైఖరి కారణంగానే బలపడిందని చెప్పొచ్చు. ప్రధానంగా చెప్పుకోవాలంటే ఆమె ప్రజలకు అందుబాటులో ఉండకపోవటం, అలాగే అవినీతి ఆరోపణలు వెల్లువెత్తటం అది వైసీపీకి మైనస్గా మారిందని చెప్పొచ్చు. ఈ తరుణంలో వైసీపీ నుంచి ఎవరు ఇన్ఛార్జిగా వచ్చినా, ఎవరు ఎమ్మెల్యే అభ్యర్థిగా వచ్చినా కూడాను మంత్రి ప్రభావం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. సో ఓవరాల్గా చూసుకుంటే rise Indian political research and analysis rise మన అంచనాల ప్రకారం ఇక్కడైతే మాత్రం కూటమి అభ్యర్థిగా ప్రత్తిపాటి పుల్లారావు గెలుపు అయితే లాంఛనమే అని చెప్పొచ్చు. సో ఇది చిలకలూరిపేట నర్సరావుపేట పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న Chilakaluripet detailed report. Thank you.